అండి. ఈరోజు గుడ్డు పులుసు పెడుతున్నాను. ఇది పూర్వం ఇలాగ మట్టి దాకలో పెట్టుకునేవారండి, చాలా బాగుండేది. కింద కట్టెల పొయ్యి, పుల్లల పొయ్యి, పైన మట్టి దాకా. మరి ఇందులో చక్కగా కుక్ అవుతుంది అనమాట. అలా అంటే మీకు అర్థమవుతుందని. మరి నా భాషలో అయితే ఉడుకుతుంది అనాలి. ఎంత బాగా ఏగినాయో చూసారా ఉల్లిపాయ. ఇప్పుడు ఇందులో వేయవలసినవి వేసుకుంటే ఉడుకు ఊరుకుంటుంది, అంతేనండి. పూర్వం అలాగని ఇవ్వరు, ఇప్పుడు నేను కూడా అలా చెబుతున్నాను. ఇది చేత్తూ మాట్లాడతాను. ఇప్పుడు ఇందులో చక్కగా 2 పచ్చిమిర్చి కట్ చేసాను, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, అర టీ స్పూను పసుపు, చిన్న బెల్లం ముక్క వేసేసాను కదా. కరివేపాకు పులుసు మరిగేటప్పుడు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఈ పులుసు చక్కగా చింతపండు నానబెట్టుకున్నానండి, ఒక నిమ్మకాయ అంత. ఇది పులుసు తీసి పోస్తాను అందులో. చక్కగా చూసారా ఎంత బాగా అలా చూస్తే తినేయాలనిపిస్తుంది. అలానే వండుకునేవారండి అమృతంలాగా. కొంచెం వండుకునేవారా, అందరూ కొంచెం కొంచెం వేసుకుని చక్కగా అమృతంలాగా తినేసేవారు. తర్వాత కొంచెం సల్ల చేసుకుని ఉంచుకునేవారు అనుకోండి. సల్ల అంటే పెరుగుని మజ్జిగగా గిలకొడితే సల్ల అంటారన్నమాట. చక్కగా ఆ సల్ల కంతకంత వేసేవారు, లేదంటే చారు పెట్టేవారు. ఏదన్నా కూరతో తిన్న తర్వాత చారు కానీ కొంచెం పలసడ మజ్జిగ కానీ వేసేవారు, హ్యాపీగా తినేసేవాళ్ళు అండి. ఇంతేనండి. పులుపు ఎక్కువైపోతుంది మళ్ళీ, చాలు. ఆన్ చేయకుండా అన్నీ మాట్లాడేసాను. చక్కగా పులుపేసాను కదా, ఏమీ వేయలేదు. తర్వాత అన్నీ ముందే వేసేసాను. ఇప్పుడు గుడ్లు వేసానండి. గుడ్లు వేసాం కదా, మరి గుడ్లు అయితే నేను ఫ్రై చేయను, ఫ్రై చేయకుండా వేసేస్తాను. అప్పుడు గుడ్డుకి ఉప్పు కారం ఈ పులుపు లాక్కుంటే ఆ ముక్క తినడానికి చాలా బాగుంటుంది, గుడ్డు ముక్క అనమాట. అందుకు నేనైతే ఇలానే చేస్తానండి, చక్కగా ఇలాగే పెడతాను. ఇగురైనా పులుసు అయినా అదే చెప్పాను కదా, ఎన్ని మాటలు చెప్పినా అదే. ఇగురంటే పులుపు వేయం, పులుసు అంటే పులుసు వేస్తాం, అంతేనండి. చక్కగా ఈరోజైతే గుడ్డు పులుసు చక్కగా అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు, అదే నన్ను వేసి చూడు అంటదట కరివేపాకు. మరి కరివేపాకు పోపులో అయితే కయ్యమంటది, పులుసులో అయితే చక్కగా మెదలకుండా దీని ఒక ఫ్లేవర్ దీనికి అందజేస్తుందండి. ఎప్పుడైతే ఈ పులుసులో కరివేపాకు వేసామో మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం తినేటప్పుడు ఈ రబ్బలు తీసేసినా పర్వాలేదు, ఎందుకంటే దీని ఒక రుచి అనేది పులుసులోకి దిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఏదో కూర ఉండాలి, ఏవో తెచ్చేసుకోవాలి, బజార్కి వెళ్ళిపోయి రకరకాలు వండేసుకోవాలి అనేది ఉండేది కాదు పూర్వం. ఉండటానికి అంత అమ్మేవారు ఉండేవారు కాదు, అంత కొనుక్కునేవారు ఉండేవారు కాదు. నిజం చెప్పాలంటే డబ్బు అనేది ఎక్కువగా మసిలేదే కాదండి, ఉన్నదే అమృతంలాగా చేసుకుని ఆరోగ్యంగా ఉండేవారు అన్నమాట. ఒక గుడ్డు వండుకుని మరి భార్యాభర్తలు అనుకోండి, భర్తకి గుడ్డేసి పెట్టేస్తే ఆమె కొంచెం పులుసు, పులుసు అయితే పులుసు, ఇగురైతే ఇగురు వేసుకు తినేసేది. నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, 2 గుడ్లు వండితే ఆ 2 గుడ్లు ముక్క కట్ చేసి సగం ముక్క ఒకరికి సగం ముక్క ఒకరికి వేసేవారు. అంటే పుల్లగా ఇలాంటి గుడ్లు కాదండి. అప్పుడు ఎవరి గుమ్మాలో వాళ్ళకి కోళ్ళు ఉండేవి, నాటుకోళ్ళు. నాటుకోడి గుడ్లు చక్కగా మరి అది ఓ 10-15 రోజులు గుడ్లు పెడుతుంది. ఓ 25-20 గుడ్లు కూడా పెడుతుంది ఒక్కొక్క కోడి. తర్వాత మళ్ళీ అనుకు అనేది వస్తుంది. ఓ నెలల వరకు పడుకొని ఉంటుంది అన్నమాట, తిండి అయ్యి తినకుండా. మళ్ళీ లేచి తిరిగేటప్పుడు గుడ్లు పెడుతుంది. అలాగ వచ్చిన గుడ్లు మాత్రమే వండుకోవటానికి, అప్పుడు కొనుక్కోవటానికి ఉండేది కాదు. ఎవరి కోళ్ళు ఉంటే వాళ్ళు గుడ్లు పెడతాయి కదా, ఆ గుడ్లే వండుకుని తినేవారు. అమ్మేవారు ఎవరు లేరు కొనుక్కోవడానికి, కొనుక్కునేవారు లేరు. ఎవరికి కోళ్ళు ఉంటే వాళ్ళు గుడ్లు ఉండేవి అన్నమాట. అలాగే ఎవరన్నా తెలిసిన వారు ఈ 2 గుడ్లు వండుకోండి అని ఇచ్చారనుకోండి, బాగా తెలిసిన వారు, అది చక్కగా ఏదన్నా కూర వండుకుని పిల్లలకి వేసుకుని పెట్టుకునేవారు. ఉప్పు లేక కాదండి, నిజమైన వాస్తవమైన మాటలు ఇవి. ఏదో గొప్ప కోసం మీకు అలా కాదండి, మా తాతలు నేతులు తాగేవారంట, మీరు మా మూతులు నాకండి అని నేను చెప్పనండి. ఉన్నదే ఉన్నట్టుగానే చెబుతాను. అందరూ ఉన్నవారైనా లేనివారైనా అలానే చేసుకునేవారు కానీ ఉన్నవారనేసి ఎన్నో రకాలు చేసుకునేవారు కాదు. లేనివారని ఏమీ తినకుండా ఉండేవారు కాదు. వారు ఈరు కూడా గింజన్నం అన్నా పరమాణం అన్నా సమానంగానే ఉండేవారండి ఎవరింట్లో వాళ్ళైనప్పటికీ. పండగ వస్తే అందరికీ పండగ, ఉన్నవారికి ఒక పండగ, లేని వారికి ఒక పండగ ఉండేది కాదు. ఇప్పుడు అన్ని రకాలుగాను పలావ్ పొట్లం తెచ్చుకుంటేనే వాడికి గొప్ప, మరి ఒక లగ్జరీ అలవాటు పడ్డవాడు లగ్జరీగా చేసేవాడు. అందరూ ఎంజాయ్మెంట్. ఇప్పుడు ఆ ఎంజాయ్మెంట్లో ఆరోగ్యం ఎంత చెడిపోతుందో ఎవరికీ అవసరం లేదండి. ఆ రోజు పూర్వం 3 పూట్ల అన్నం తిన్నవారు ఎంత ఆరోగ్యంగా లేరంటారా? పొద్దుటి సద్దన్నం, మధ్యాహ్నం ఎచ్చరన్నం అనేవారు అనమాట వేడన్నాన్ని. సాయంకాలం కూడా వేడన్నం. ఏ పూట ఆ పూట వండుకున్నా పొద్దున్న మిగిలి సందా సరిపెట్టుకున్నా 3 పూట్ల అన్నం మాత్రమే తినేవారు. ఆరోగ్యంగా ఉండేవారు, ఏ రోగం ఉండేది కాదు. ఎవరికైనా ఒంట్లో బాగోలేదు అంటే ఏదో రోగం అంటే బాగోలేదని ఇంతగా చెప్పుకునేవారు. ఇప్పుడు అలా చెప్పుకుంటున్నారా? ఎలా చెప్పుకుంటున్నారు? అయ్యో వాళ్ళకి అసలు ఏదీ లేదంట, చాలా బాగా పూర్వం ఎలా తినేవారో అలా తింటారంట, అందుకే వాళ్ళకి ఏ రోగం లేదు అని చెప్పుకుంటున్నారు కదా. ఇదేనండి, చెబుతూ ఉంటే చాలా ఉంటుంది, కానీ ఇది మూత పెడతాం. ఇది బాగా ఉడికాక మళ్ళీ మీకు నేను చూపిస్తాను.
చూసారా, నచ్చిందా? చక్కగా గుడ్డు పులుసు పెట్టానండి ఈరోజు. చక్కగా తినేసేయడమే. మాకైతే ఒకరు భోజనానికి ఉన్నారండి, ఇంకొకటి మాకు కుక్క ఉంది, ఆ కుక్కకి పెట్టాలి. అందుకే గుడ్డు వండుతున్నాను ఈరోజు చక్కగా. మరి కుక్కతో సహా ముగ్గురు భోజనం ఉందండి. గుడ్డు పులుసు పెట్టాను. మరి మాకు సండే స్పెషల్ అంటే ఇదే. చక్కగా చేసేసుకున్నానండి, అయిపోయింది. చూసారా, నచ్చిందా? మరి ఇలాంటివే చాలా అమృతంలాగా ఉంటుంది. ఎవరన్నా కూడా ఇలాంటి వాటికి చేసుకోవటానికి మనం చూడాలి. మనం డబ్బు ఎక్కువ ఖర్చు పెడితే లగ్జరీతనంలో ఆరోగ్యం ఉండదండి. మనం లగ్జరీగా ఖర్చు పెట్టేస్తారు చాలామంది. ఎందుకు చెబుతున్నాను అంటే మాకు ఇంట్లోనే ఉన్నారండి, అందుకు నేను చెప్పడం జరుగుతుంది తప్ప లేకపోతే నేను చెప్పలేను. చెప్పకపోవటమే కరెక్ట్గా మాట అనేది. మాకు ఇంట్లో ఉన్నారు, అందుకు మా వారు కాదు సుమండి, అయ్య బాబాయ్ మా వారు కాదండి. కానీ ఇలాగా చేసుకోవాలండి. ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.